హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా బాగున్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం మంచి టాపిక్ మేము ముందుకు వచ్చాను. ఈ టాపిక్లో నచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలనుకున్న సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి లలితాదేవి నవరాత్రులు మొదలవుతున్నాయి. అంటే చైత్రశుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు మనకి లలితాదేవి నవరాత్రులు ఉంటాయి. అంటే చైత్ర వసంత నవరాత్రులు అంటారు. మనకి మొదట వచ్చే నవరాత్రులు చైత్ర మాసంలో వచ్చే చైత్ర వసంత నవరాత్రులు. మనకి నాలుగు నవరాత్రులు ఉన్నాయి. అందులో మొదటిది చైత్ర వసంత నవరాత్రులు. మనకి ఇది ఉగాది రోజు పెడుతుంది కనుక చాలా విశేషమైనది. అందులో మనకి ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల లలితాదేవి అనుగ్రహం అయితే లభిస్తుంది. లలిత వారాహిదేవి లలితాదేవి సైన్యాధ్యక్షురాలు. అంటే వారాహిదేవికి లలితాదేవిని పూజిస్తే కూడా మనం వారాహిదేవి ఎంతో సంతోషించి మనకి ఇంకా మంచి చేస్తుందన్నమాట. ఈ నవరాత్రులను ఎవరైతే శుద్ధి శుభ్రాలతో పూజిస్తారో వాళ్ళకి లలితాదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయి. అంతేకాదు అందరికీ సంవత్సరం అంతా బాగుంటుంది. మనకి ఇది ఉగాది రోజు పెడుతుంది కాబట్టి, మనకి ఇది చైత్రమాసం కాబట్టి చాలా విశేషమైన రోజులు కాబట్టి ఈ నవరాత్రులు పది రోజులు జరుపుకుందాము. కలిసేము అఖండ దీపాలు పెట్టుకునే వాళ్ళు ప తొమ్మిదో తేదీ ఉదయాన్నే ఐదు గంటలకు లేచి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నుంచి తొమ్మిది రోజులు మనము ఎలాగైతే దుర్గాదేవికి నవరాత్రులు చేస్తామో అలాగే అమ్మవారికి కూడా నవరాత్రులు అనేది చేయాలి. అమ్మవారికి నవరాత్రులు చేసేటప్పుడు ఒకవేళ మేమంతా నిష్ఠగా ఉంటాం అనుకునే వాళ్ళు చాలా శుచి శుభ్రంగా ఉండి అమ్మవారిని పూజించుకొని ధ్యానించుకోండి. ఎందుకంటే అమ్మవారిని ధ్యానించుకోవడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఒకవేళ మేము పూజ చేయలేము అనుకునే వాళ్ళు అమ్మవారికి ప్రతిరోజు ఆ తొమ్మిది రోజులు అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి మూలమంత్రాలు కానీ, అమ్మవారి కవచం కానీ, సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామం కానీ అన్నీ చదువుకుంటూ ఉండండి. ఎందుకంటే అది చదివినా సరే మనం అమ్మవారికి అమ్మవారి పూజ చేసినంత పుణ్యఫలం అయితే మనకు వస్తుంది. ఎందుకంటే లలితాదేవిని ఆరాధిస్తాం కాబట్టి, ఆ నవరాత్రులు లలితాదేవి కాబట్టి మనకి ఎంతో మేలు జరుగుతుంది అనమాట. ఈ నవరాత్రులు జరుపుకున్న తర్వాత మొద పదవ తేదీ అంటే మనకి తొమ్మిది రోజులు అయిపోయింది, పదవ తేదీ ఉద్యాపన జరపాలన్నమాట. ఈ నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం లభించి చాలా అంటే చాలా బాగా మీరు అనుకున్న కోరుకున్నదాన్ని నెరవేరుస్తారనమాట. ఈ లలితాదేవి నవరాత్రులు మనకి మొదటిగా మనము నవదుర్గా రూపంలో కనుక పూజించామంటే మొదటి శైలపుత్రిదేవి, రెండవది బ్రహ్మచారిణి, మూడవది జంత్రఘంట, నాలుగవది కూష్మాండ, ఐదవది ఐదవది స్కందమాత, ఆరవది కాత్యాయని, ఏడవది కాలరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిదాత్రి. ఇవి నవదుర్గా రూపంలో పూజించుకునే వాళ్ళు అమ్మవారి నవదుర్గా రూపంలో పూజించుకోండి. లేకపోతే మేము లలితాదేవి రూపంలో పూజించుకుంటాం అనుకునే వాళ్ళు లలితాదేవి రూపంలోనే పూజించుకోండి. ఈ నవరాత్రులు కనుక చేసుకున్నారంటే నవదుర్గా రూపంలో పూజించుకున్న వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం లభించి చాలా విశేషం జరుగుతుంది. మనకి ఈ నవరాత్రుల్లో కూడా పంచమి తిథి అనేది వస్తుంది. పంచమి తిథి చాలా విశేషం కాబట్టి ఆ రోజు అమ్మవారికి వారాహిదేవి కూడా మనం పూజిస్తాం కాబట్టి ఆ రోజైనా ఖచ్చితంగా పూజించుకోండి.
ఒకవేళ మేము ఈ నవరాత్రులు చేసుకోలేకున్నాము అనుకుంటే ఏదో ఒక రోజుకైనా సరే, ఒక్క రోజైనా సరే మీరు ఆ లలితాదేవిని ఆరాధించుకుంటూ అమ్మవారికి నవరాత్రి అయితే చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి ఇబ్బంది జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఒకవేళ మేము చేసుకోవాలనుకున్నప్పుడు మరుసటి రోజు నుంచి అయిపోయిన మరుసటి రోజు నుంచి మొదలు పెట్టుకోండి. ఈ నవరాత్రులు కనుక చేసుకున్నారంటే మీ కష్టేశ్వరాలు తొలదొగడమే కాదండి, మీ ఆరోగ్యం కానీ అన్ని సమస్యలు దూరం చేసి లలితాదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ లలితాదేవి అనుగ్రహం లభించాలంటే ముందు మనము చాలా శుచి శుభ్రాలతో ఈ నవరాత్రులు అయితే చేసుకుందాము. విశేషం ఏమిటంటే మనకి పాడ్యమి తిథి నుంచి నవమి తిథి వరకు ఉంటుంది. ఈ పాడ్యమి తిథి నుంచి నవమి తిథి వరకు అంటే మనకి శ్రీరామనవమి కూడా వస్తుంది లాస్ట్ రోజు. అందువల్ల ఈ రోజు మనం అన్ని పిండి వంటలు చేసుకుంటాం కాబట్టి అప్పుడు లలితాదేవిని కూడా ఆరాధించుకోండి. ఇది చాలా విశేషమైన నవరాత్రులు, ఖచ్చితంగా అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీకు రావాలి. ఖచ్చితంగా నేను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.